నమస్కారం. మనం ప్రస్తుత ఆధునిక సమాజంలో నిమిష నిమిషం వైపు పరిగెత్తుతూ డిజిటల్ యుగంలో మనం పయనిస్తున్న ఈ తరుణంలో ప్రపంచవ్యాప్తంగా అంటే విశ్వమంతా హిందువుల ఆరాధ్య దైవం ఒక భగవద్గీత. మన జీవన విధానంలో సాంత్వన పొందటానికి కానీ, మనం నిత్య జీవితంలో ఒక మంచి నడవడిక అలవర్చుకోవడానికి కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది మన ఆరాధ్య దైవం భగవద్గీత. అలాంటి భగవద్గీతను ప్రస్తుత సమాజంలో మనం ఏ విధంగా చదువుకోవాలి, ఏ రూపంలో దాన్ని ఆరాధించాలి, ఏ రూపంలో మనం దాన్ని కొలిచి మన జీవన విధానాన్ని మార్చుకోవచ్చు అన్న అంశం మీద మన జగిత్యాల అంటే ఒక చారిత్రాత్మకమైన జిల్లా జగిత్యాల. జగిత్యాల పట్టణంలో అంటే మనం చారిత్రక అంశాలే కాదు, ఒక ఆధ్యాత్మిక అంశానికి కూడా ప్రత్యేకత సంతరిస్తుంది. దీనికి ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఒక అంశాన్ని అంటే ఆరాధ్య దైవమైన భగవద్గీతను మనం తీసుకుంటే ఒక మంచి సాంప్రదాయం వైపు పయనిస్తున్నామన్న ఒక ఆలోచన మనకు కలుగుతుంది. ఈ తరుణంలో జగిత్యాల పట్టణానికి చెందిన ఒక వ్యాపారి అంటే గతంలో మనం పెద్దల కాలంలో చూసినప్పుడు రాగి నాగభూషణం గారు ఒక కొబ్బరికాయల వ్యాపారి, ఆ తరం నుంచి వచ్చినటువంటి మిత్రులు రాగి శ్రీరాములు ఈ భగవద్గీత అంశాన్ని అంటే భగవద్గీతలో ఉన్న ప్రతి శ్లోకాన్ని ప్రజలకు అందించాలి, ఆధ్యాత్మిక భావనను కలిగించాలన్న ఒక లక్ష్యంతో ముందుకు వచ్చి డిజిటల్ యుగంలో అంటే ప్రతి ఒక్కరికి సమయం లేక ఈ శ్లోకం ఎందుకు చదవాలి, ఇది ఏం మనం వంట పట్టించుకోవాలన్న ఆలోచన కలుగుతున్న తరుణంలో కేవలం ఒక తేదీ మీద మనం ఒక బటన్ నొక్కితే చాలు, మనకు ఆ భగవద్గీత శ్లోకం మన కళ్ళ ముందు కనబడుతుంది. అసలు ఈ డిజిటల్ రూపంలో ఒక క్యాలెండర్పై డిజిటల్గా భగవద్గీత శ్లోకాలను తయారు చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? జగిత్యాలకు చెందిన మిత్రులు రాగి శ్రీరాములు భగవద్గీత శ్లోకాలను క్యాలెండర్ రూపంలో తయారు చేసి ఒక తేదీ కింద ఒక స్కానర్ రూపొందించి డిజిటల్ యుగంలో నేను భగవద్గీతను అందించగలను ఒక నమ్మకం, ఆత్మవిశ్వాసం మీకు ఎందుకు ఆలోచన కలిగింది?
ఆ భగవంతుడు నాకు బుద్ధి పుట్టించినట్టు అమెరికాలో రెండు సంవత్సరాల కింద మా చెల్లె ఒక వీడియో పంపించింది. ఆ వీడియో చూసి నేను బాగా ఇన్స్పైర్ అయినా. ఎందుకంటే ఈ పుస్తకం పుస్తకం చూసి చదవాలంటే కొంచెం ఎవరికైనా టైం సరిపోతలేదు. ఆ టైంలో ఈ డిజిటల్ రూపంలో అంటే ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఉంటుంది. అది తీయాలి, అక్కడ QR Code పెట్టింది. వాళ్ళ ఎంట్రన్స్లో QR Code పెడితే QR Code స్కాన్ చేస్తే ఒక శ్లోకం నెంబర్ వస్తుంది, ఒక చాప్టర్ నెంబర్ వస్తుంది. అవి గుర్తు పెట్టుకొని లోపలికి ఏడు వందల శ్లోకాల పలకలు పెట్టారు. అది ఏదో గుర్తుపెట్టుకొని చూసుకొని చదువుకోవాలి.
స్తూపం చేయాలంటే అది బాగా నచ్చింది, ఆ కాన్సెప్ట్ నచ్చింది. దాన్ని ఎట్లా చేద్దాం మనం, అంత పెద్దగా చేయలేము మనం, దాన్ని క్యూఆర్ కోడ్ల రూపంగా ఏదైనా చేద్దామని చెప్పి ఒకటి డిజిటల్ ఫ్రేమ్లో పెడదామని అనుకున్నాం. ముందు
అంటే మన పాశ్చాత్య దేశంలో కూడా మన భగవద్గీతను ఆరాధించే వ్యక్తులు
ప్రపంచంలో మొట్టమొదటిసారి స్తూపం అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. అది మొట్టమొదటిసారి అక్కడ మంచి ఇన్స్పైర్ అయింది వాళ్ళు చాలామంది.
ఓకే మొట్టమొదటిసారిగా రూపొందించిన ఓకే అంటే ఆ డిజిటల్ రూపాన్ని జగిత్యాల ప్రజలకు అందించాలన్న ఒక లక్ష్యం మీది. ఓకే, ఆ తర్వాత మీకు ఎట్లా ఆలోచన వచ్చింది?
అంతే. అయితే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఏదైనా డిజిటల్ ఫ్రేమ్లో పెట్టి ఏదైనా టెంపుల్లో పెడదాం అనుకున్నా టెంపుల్లో పెడదాం అనుకున్నా టెంపుల్లో పెడదాం అనుకుంటే దాన్ని మళ్ళీ చెప్పడానికి మనము కొంచెం టైం ఇవ్వాలి, అదంతా పెద్ద ప్రాసెస్ అని కొంచెం రోజులు పెండింగ్ అయింది. మళ్ళీ దాని తర్వాత ఒక క్యాలెండర్ రూపంగా చేయొచ్చు అని చెప్పి మా కూతురు సలహా ఇచ్చిన తర్వాత దాన్ని ఆలోచన పెట్టి క్యాలెండర్ రూపంలో చేశాము. మా దీనికి సహాయం చేసింది సాంకేతిక సహకారం జవ్వాజి కిషోర్ కుమార్, మా మేనల్లుడు, మా చెల్లె కొడుకు. దానికి రూపకల్పన చేసింది మా కూతురు రాగి అనుష, మా కొడుకు రాగి శరత్ కుమార్.
అంటే ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి, అంటే మీరు ఒక మీకు ఆలోచన కలిగితే మీ ఆలోచనను
నాకు ముందు ఆలోచన వచ్చింది, ఇది ఎట్లా క్యూఆర్ కోడ్ తయారు చేయాలి. ఈ క్యూఆర్ కోడ్ కాన్సెప్ట్ నచ్చింది. క్యూఆర్ కోడ్ చేయాలంటే మనకు అంత లేదు, క్యూఆర్ కోడ్ చేయరాదు కాబట్టి మా కొడుకుని అడిగితే చేయొచ్చు డాడీ, సాఫ్ట్వేర్ వాళ్ళు చేస్తారంటే మా మాకు సాఫ్ట్వేర్ మా మేనల్లుడు ఉన్నాడు, ఆయన అడిగితే చేయొచ్చు మా అమ్మాయి అన్నాడు. దాని కాన్సెప్ట్ ఎట్లా తయారు చేయాలని ఆయన చెప్పాడు. దాన్ని అనుసరించి మా కొడుకు కూతురు ఇద్దరు కలిసి చేసిండ్రు.
అంటే మూడు వందల మూడు వందల అరవై ఐదు రోజుల్లో ప్రతిరోజు ఒక్కొక్క శ్లోకం చదువుకునే విధంగా క్యూఆర్ కోడ్ను తేదీ కింద రూపొందించడం జరిగింది.
ఆలోచన మాది. ఒక శ్లోకం.
ఈ రూపొందించడంలో ప్రధానంగా మీకు సహకారం అందించిన మీ కొడుకు, కోడలు, అల్లు, మేనల్లుడు, వారు ఎక్కడ వారు స్థిరపడరు?
జవాజి కిషోర్ కుమార్ మా మేనాడు యుఎస్లో ఉంటాడు, డల్లాస్లో, టెక్సాస్లో ఉంటాడు.
ఓకే,
ఈ మా కొడుకు ఇక్కడ షాప్ నా నాతోటే ఉంటాడు. మా కూతురు ఇంటీరియర్ డిజైనర్, ఆమె హైదరాబాద్లో జాబ్ చేస్తుంది.
అంటే ఈ నలుగురి కలయికతోటి నలుగురి ఆలోచనలు ప్రతిబింబించి భగవద్గీతను కూడా డిజిటల్ రూపంలో మనం సమాజానికి అందించగలమన్న ఒక నిజాన్ని, వాస్తవాన్ని ఇక్కడ జగిత్యాల ప్రజలకు అందించడం జరిగింది.
సమయం తక్కువ
ఓకే, ఇందులో ప్రధానంగా అంటే దీనికి సమయం ఎంత పట్టింది ఒక్కొక్క క్యూఆర్ కోడ్ మీకు చేసుకోవటానికి?
అంటే మేము రోజు కొన్ని చేసినాం, రోజు కొన్ని వాళ్ళు కొన్ని చేసాం, నేను కొన్ని చేసాం. మొత్తానికి ఏడు వందల శ్లోకాలు ఒక పది పదిహేను రోజుల లోపల కంప్లీట్ చేసినాం. ఏడు వందల శ్లోకాలు చేసిన తర్వాత కూడా మళ్ళీ డిస్టర్బెన్స్ అయింది. నాకు నాలుగైదు సార్లు చేంజ్ చేసినాం. మళ్ళీ జీపులో మొత్తం ఏ డేట్ వైజ్ ఆ డేటు చేసి ఇచ్చింది మా బిడ్డ. అప్పుడు సెట్ అయిపోయింది. ఆ సెట్ క్యాలెండర్ క్యాలెండర్ రూపంగా తీసుకొచ్చింది.
క్యాలెండర్.
అంటే డిజిటల్ రూపంలో భగవద్గీతను మనం జగిత్యాల ప్రజానికే కాదు విశ్వమంతా తెలియజేయడానికి కూడా మీరు ఈ స్కానర్ను రూపొందించడం జరిగింది. ఇది ఈ స్కానర్ అంటే ప్రతి ఒక్క ఈ జనరేషన్కు
ముఖ్యంగా ఈ జనరేషన్ ఈ జనరేషన్కు టైం లేదు, వాళ్ళకు ఓపిక లేదు. టైం ఉంటుంది, సెల్ మాత్రం చేతులు ఉంటుంది కాబట్టి ఇది చదవాలనే కుతూహలం అనేది కదులుతుంది. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకు యాక్టివ్ అవుతుంది, దానికి అట్రాక్షన్ అవుతుంది.
ఓకే అంటే ఈ ఈ క్యాలెండర్లో ఉన్న ముప్పై తేదీల్లో ముప్పై ఒక్క తేదీల్లో ప్రతిరోజు ఇక్కడి బటన్ నొక్కితే చాలు, మనం ఈ క్యూఆర్ స్కానర్ నొక్కితే మనకు భగవద్గీత మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది.
ఒక శ్లోకం చదువుకోవచ్చు, వినొచ్చు, చదవచ్చు,
ఇది వినోద్ అంటే ఆడియోనే కాదు, వీడియో అంటే ఆడియోతో పాటు మనకు చదవడానికి కూడా లిపిలో కూడా అక్షరాలు మన ముందు కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాయి.
ఆడియో ఉన్నది చదువుకోవచ్చు.
ఇది శ్రీరాములు గారి ఘనత. మరి జగిత్యాల ప్రజలకు అంటే దీని గురించి వివరంగా తెలియ కేవలం క్యాలెండర్ మనం అందిస్తాం, మరి ఏ విధంగా తెలుసుకోవాలి
అందుకోసం ఒక బ్రోచర్ తయారు చేసింది
అంటే ఈ బ్రోచర్ను కూడా వారు మనకు అందిస్తున్నారు. ఇది అంటే మనం ఏ విధంగా స్కానర్ను తయారు చేసి క్యాలెండర్ రూపొందించడం, రూపొందించిన అంశాన్ని ప్రజలకు ఏ విధంగా తెలియజెప్పడం అనే ప్రతి ఒక్క వాక్యాన్ని, ప్రతి ఒక్క అక్షరాన్ని కూడా ఒక బ్రోచర్ రూపంలో మన ముందుంచి, అంటే చదువు రాని వారికి కూడా ఈ డిజిటల్ యుగంలో భగవద్గీతను అధ్యయనం చేయడానికి మీ వంతు సహకారం అందించినందుకు మేము జగిత్యాల ప్రజల తరఫునే కాదు, ప్రతి ఒక్కరి తరఫున, అంటే ఆధ్యాత్మిక పరంగా ఉండే ప్రతి ఒక్కరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you. మనం ఇంతకుముందు శ్రీరాములు గారు చెప్పినట్టు క్యాలెండర్లో భగవద్గీత శ్లోకాలను డిజిటల్ రూపంలో మేము ప్రింట్ చేయించడం జరిగిందని మనకు వివరించడం జరిగింది. ఈ సందర్భంలో మరి ఈ ప్రింట్ చేయించిన ఈ క్యూఆర్ కోడ్ను మనం ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా దాన్ని వినాలి అన్న ఆలోచన మనం ఆలోచించగలిగితే ఇక్కడ మనకు ప్రతి తేదీ కింద ఒక క్యూఆర్ కోడ్ స్కాన్ ఉంది. దీన్ని మనం గూగుల్ లెన్స్ ద్వారా స్కాన్ చేసి స్కాన్ చేసిన సందర్భంలో మనకు కొన్ని లెటర్స్ వస్తాయి.
భగవద్గీత ఆర్గనైజ్.
భగవద్గీత డాట్ ఆర్గ్ అనే అక్షరాలు వస్తాయి. ఆ అక్షరాల మీద మనం క్లిక్ చేసినప్పుడు మనకు భగవద్గీత సంబంధించినటువంటి ఒక శ్లోకము అంటే ఆడియో రూపంలో, అదేవిధంగా అక్షర రూపంలో మన కళ్ళ ముందు కనబడుతుంది.
శ్లోకం.
అది ప్రతి ఒక్కరూ గమనించాలి. మన మనం శ్రీరాములు గారు చేసిన వారి కుటుంబ సభ్యులందరికీ మనం ఇది తయారీలో, రూపకల్పనలో, ఆలోచనలో, ఫ్రేమ్లో చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ధన్యవాదాలు.